Hi sir.
Hi అండి.
ఎట్టకేలకు స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి. దీనిపైన అధికార పార్టీకి ఏమన్నా ప్రజల మద్దతు ఉంటుందంటారా?
తప్పకుండా అయితే అధికార పార్టీకి అయితే ప్రజల మద్దతు ఉండదండి. ప్రతిపక్ష పార్టీకి అయితే ఎక్కువ స్కోప్ ఉంది. ఎందుకనంటే ఆ, ఏదైతే వాళ్ళు వంద రోజులలో ఇస్తాన హామీలు ఉన్నాయో అవి ఒకటి కూడా నెరవేర్చట్లేదు. పూర్తి స్థాయిలో కూడా ఏ ఒక్కటి కూడా పథకం అమలు కాలేదని ప్రజలందరికీ కూడా తెలుసు కాబట్టి సో తప్పకుండా ప్రతిపక్షానికి ఈసారి మళ్ళీ అవకాశం ఇచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు ప్రతి ఒక్కరు బతుకమ్మ సందర్భంగా హైడ్రా కూడా ఇంతకు ముందు తిట్టిండ్రు. ఇప్పుడు చూసి అరే చెరువులు బాగా ఓపెన్ చేసి మంచిగా చేసిండు, బాగుంది ప్ర- పరిపాలన కూడా అని అంటున్నారు కదా.
ఒకటే అండి, అది ఎవరంటారండి, ఇల్లు వేలు ఇల్లు కోల్పోయిన వాళ్ళ బాధ్యతలు అయితే అలా అనరండి. ఎందుకనంటే ఆ, ఏదో మనలాంటి ఎక్కడెక్కడో ఊరోళ్ళు ఇప్పుడు ఇక్కడ హైదరాబాద్ లో ఎవరైతే ఇల్లు కూలగొట్టిందో వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు. ఎక్కడో ఆంధ్ర నుండి వచ్చిన వాళ్ళు ఆ ఈ లొకేషన్ చూసి చాలా బాగుందంటారు. సో అది కాదు కదా వాస్తవం. ఇక్కడ ఉండి ఓట్లు వేసిన వాళ్ళు ప్రభుత్వంకి ఎందుకు ఓట్లేస్తారండి? మా జీవితాన్ని మారుస్తారు, మా బతుకులు బాగుపడతాయని ఓటేస్తారు. కానీ ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఏం చేస్తుంది? పేద ప్రజల ఇల్లు కూల్చేసి ఆనందపడుతుంది.
ఇక్కడ ఆయన చేసిన పథకాలు కూడా చాలానే చేసిండు. కొన్ని ఆ సగంలో సగం చేసిండు కదా. ఇప్పుడు ఏమిటంటే ఉచిత బస్సు చేసిండు, ఇంకా రేషన్ కార్డులు ఇస్తుండు, ఇండ్లు ఇస్తుండు, ఇంకా కరెంటు కూడా అని వాళ్ళ కార్యకర్తలు అంటున్నారు కదా.
ఇస్తుండు కాదండి, ఇస్తు ఇస్తు ఇస్తుండు ఇస్తుండు కాదండి, వాళ్ళ కార్యకర్తలు అనడం కాదు, ఇవ్వడం లేదని ప్రజలు స్పష్టంగా తెలియజేస్తున్నారు.
ఉమ్,
వాళ్ళ కార్యకర్తలు ఏముందండి, కాంగ్రెస్ కార్యకర్తలు కాంగ్రెస్ గొప్పలు చెప్తారు, బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ గొప్పలు చెప్తారు, బీజేపీ వాళ్ళు బీజేపీ గొప్పలు చెప్తారు.
ఉమ్, ఆ,
గొప్పలు కాదు కదా కావాల్సింది, ప్రజల బతుకులు మార్చాలి.
ఉహు.
ఇప్పుడు మీరు అన్నట్టు చెరువులు బాగుపడినంత మాత్రాన ప్రజల బతుకు బతుకులు మా- బాగుపడినట్ట?
ఇప్పుడు ఇందిరమ్మ క్యాంటీన్లు కూడా ఓపెన్ చేసిండు. మళ్ళీ ఇల్లు లేని వాళ్ళకి పదేళ్ళకెళ్ళి ఇల్లు లేకపోతే ఇండ్లు ఇచ్చిండు కదండి.
నేను ఏమంటున్నా అండి, దాని వల్ల దాని వల్ల నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి, దాని వల్ల ప్రజలకు లాభం ఏంటి?
ఉం?
ఇందిరమ్మ క్యాంటీన్ల వల్ల ప్రజలకు లాభం ఏంటిది?
అరే ఇప్పుడు భోజనానికి ఎంతో మంది అడ్డల మీద ఉండి వర్కుకు పోతారు. వాళ్ళకి బయట భోజనం చేయాలంటే ఎంతనండి? మధ్యాహ్నం భోజనము త- వంద వరకు ఉన్నది. ఆ వంద రూపాయలు ఖర్చు పెట్టే బదులు అక్కడ తింటారు కదా.
ప్రజలకు ఐదు రూపాయల భోజనం, పది రూపాయల భోజనం పెడుతున్నారంటారు.
ఉం.
అంటే స్వతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ల కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. డెబ్బై ఏళ్లలో మరి ఇంకా కూడా ప్రజలు అరవై పది రూపాయల భోజనం, ఇరవై రూపాయల భోజనానికి ఎందుకు ఆశపడుతున్నారండి? అంటే నేను చెప్పేది వినండి, ప్రజలు ఇంకా పది రూపాయల భోజనం, ఇరవై రూపాయల భోజనం ఎందుకు ఆశపడుతున్నారు?
సార్ ఇంగ
ఎందుకు ఇంకా దళితులు ఇంకా దళితులు లాగానే ఉంటున్నారు? ఇంకా అంటరాని వాళ్ళగానే ఎందుకు ఉంటున్నారు? ఇంకా కూడా గుడులలోకి ఎందుకు రా- రానివ్వట్లేదు? ఎందుకు కూడా ఇంకా బీసీలు ఇంకా కూడా నలభై రెండు శాతం డిక్లరేషన్ కోసం ఎందుకు పోరాటం చేస్తున్నారు? అదే ఇంకా రావుసి రెడ్డిస్ కానీ ఓసీలు కానీ ఇంకా అధికారం కోసం ఎందుకు తాపత్రయపడుతున్నారు? ఇంకా సీఎం సీట్ కోసం ఎందుకు తనలాడుతున్నారు? ఇప్పుడు కో- కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు, రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు ఉన్నారు. పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సీఎం సీటు కావాలని కొట్లాడుకుంటున్నారు. కానీ రావుస్ రెడ్డిస్ అందరూ కూడా సీఎం సీటు, ఎంపీ సీట్లు, ఎమ్మెల్యే సీటు కావాలని కొట్లాడుతున్నారు. మనం మాత్రం ఐదు రూపాయల భోజనం కోసం కొట్లాడుకుంటున్నాం. ఇదా అండి ప్రజాస్వామ్యం అంటే?
సార్ అది కాకుండా ఏందంటే ఇప్పుడు ప్రజలకు కూడా ఈయన ఏందంటే ఇల్లు కూడా ఇప్పుడు పక్కా ఇల్లు ఇప్పుడు నిన్న మొన్న ఇల్లు కూడా ఇచ్చిండండి.
అట్లా అనుకుంటే ఎట్లా అండి?
ఒకటండి ఒక- ఒకటండి
ప్ర- పేద ప్రజలు ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఈ రోజులల్లా కోట్ల రూపాయలు కావాలి. అలాంటిది ఆయన ఇల్లు కట్టుకోనికే డబ్బులు ఇస్తుండు. ఇప్పుడు ఇండ్లు నిర్మిస్తున్నారు కూడా కదండి.
రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ ఏ పార్టీ అండి?
ఆ?
ఫస్ట్ ఏ పార్టీ అండి రేవంత్ రెడ్డి గారు?
First B R S party.
First B R S party కాదండి, ఆయన తెలుగుదేశం పార్టీ, తర్వాత బీఆర్ఎస్ లోకి వచ్చిండు, తర్వాత కాంగ్రెస్ లోకి వచ్చిండు. ఒకటండి, అంటే ఈ ఇల్లులు మీరు అన్న ఇల్లులు కానివ్వండి, రూపాయి కిలో బియ్యం కానీ ఎన్టీఆర్ గారు ఉన్న హయాం నుండి జరుగుతూనే ఉన్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీ ఆ, ఆ, ఇప్పుడు గతంలో కూడా ఇందిరమ్మ ఇల్లులు చాలా మందికి ఇవ్వడం జరిగింది. ఈయనేం కొత్తగా ఇచ్చింది కాదు, ఈయనేం కొత్తగా ప- చేస్తున్నాయి కూడా ఏం లేవు. ఏంటంటే ఆడ నాలుగు ఆడ నాలుగు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది దేనికోసం చేస్తున్నారంటే బీసీ ఎస్టీ ఎస్టీ మైనార్టీ ఓట్లు దండుకోవడానికి, ప్రజల దగ్గర మెప్పు పొంది మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు ఇంకా ప్రజలను దోసుకోవడానికి చేస్తున్నారు. లక్ష కోట్ల టార్గెట్ గానే మూసి ఆ సుందరీకరణ జరుగుతుంది. ఒక దిక్కు యూరియా లేక, లేదంటే ఇల్లులు హైదరాబాద్ తోటి ఇల్లులు కూ- కూలగొడుతుంటే, ఒక దిక్కు రైతుల ఆత్మహత్యలు, ఆటో కార్మికుల ఆత్మ- ఆత్మహత్యలు, ఒక ఒకవైపు పెద్ద పెద్ద ఎల్ఎన్టీ సంస్థలు లాంటి పెద్ద పెద్ద కంపెనీలు వెళ్ళిపోతున్నాయి, రాష్ట్రం అంతా దివాలా తీస్తుంది. సో ఇటువంటి టైంలో ఆయన మాత్రం లక్ష కోట్ల వెనుక వేసుకోవడానికే వాళ్ళు మ- మూసి సుందరీకరణ పేరుతోటి.
సార్ ఈ మాట మీరే అంటున్నారు కానీ జనాలు అయితే ఎవరు పబ్లిక్ అనట్లేదు కదండి.
అవునండి, అందుకే అంటున్నా నే తప్పకుండా తప్పకుండా నేనే అంటానండి.
అంటే మీరు ఇప్పుడు బీఆర్ఎస్
నేను ఒక బీఆర్ఎస్ కార్యకర్తని, నేనే అంటున్నాను. వాస్తవం అది కాబట్టి ప్రజలకు తెలియజేయాలి కాబట్టి నేను అంటున్నాను. ఎందుకంటే ప్రజలను చైతన్యం చేయడమే నా లక్ష్యం.
అది మ్యాటర్. ఓకేనండి. మీరు చెప్పిన మాటల్లో వాస్తవం ఏందంటే సమస్యలు కూడా వాళ్ళు ఆహ్, చెప్పాలి. కాకపోతే ఇప్పుడు ఏమిటిదంటే వాళ్ళు చేసిన బాగు కూడా మీరు కూడా చెప్పడంలో తప్పేముందండి? చెప్పలే కదా! మీరు చే చేసిన దాన్ని కూడా ఇది చేసిర్రు, అది చేసిర్రు అంటున్నారు.
వా- వాస్తవానికి వా- వా- వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన బా బా- బాగు ఏంటంటే, ఇప్పుడు నా ఇన్ని నల్లెంటికలలో ఒక తెల్లెంటిక ఉన్నది, అలా ఒక తెల్లెంటిక చేసిర్రు.
హ్మ్. ఆ!
ఏం చేసిరండి? ఇప్పుడు దానికోసం చూసుకుంటుంటావా, ఉన్న నల్లెంటికలకు పెయింట్ వేసుకుంటావా?
ఇప్పుడు మరి రాష్ట్రానికి ఎంతో అప్పులున్నాయి గదండీ!
చెప్పేది వినండి. నల్ల ఇప్పుడు ఒక తెల్లెంటిక వాళ్ళు పనిచేస్తే, ఇప్పుడు ఉన్న నల్లెంటికలు అన్నిటికీ తె- తెల్ల కలర్ వేయవు కదా, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఏంటంటే మనం ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఇస్తాన ఏదో సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఉన్నాయో, ఇప్పుడు ఐదు సంవ అంటే రెండున్నర సంవత్సరాలు అంటే ఐదు లక్షల ఉద్యోగాలు, ఐదు లక్షల ఉద్యోగాల్లో ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చారు. సంవత్సరానికి వెయ్యి ఉద్య- ఉద్యోగాలు ఇచ్చారు. ఎందుకు అది అంటే అడక తింటుర్రా ప్రజలు?
ఇన్ని ఇన్ని అప్పులున్న ఈ రాష్ట్రంల సార్, ఇన్ని అప్పులున్న ఈ రాష్ట్రంలో ఇంత పని ఇన్నిగనమన్నా పనులు చేసిండు.
రోడ్ల మీద అడక తింటుర్రా?
వేరేవాళ్ళు అయితే దివాలా తీస్తుండ్రు కదా!
అదే అండి, ఆ విజ్ఞానం, ఆ కు- సంస్కారం, ఆ కు- ఆ కుసంస్కారం రేవంత్ రెడ్డి గారికి ఉన్నాయండి.
ఆ!
కేసీఆర్ గారు రాష్ట్రం విడిపడ్డ తర్వాత ఆ, తెలంగాణ ఒక చిన్న పసిగుడ్డు లాంటి రా- రాష్ట్రాన్ని ఆ, కరెంట్ ఇరవై నాలుగు గంటల కరెంటు చేశారు. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేశారు. ఆ, పోలీస్ కమాండ్ కంట్రోల్ కట్టారు. లేదంటే ఆ, మనం చూసినట్టయితే ఆ అమరవీర స్తూపం కట్టారు, సచివాలయం కట్టారు. అదేవిధంగా ఆ రెండు ఒకప్పుడు మనం ఏదైతే మెడికల్ కాలేజీలు రెండే ఉన్నాయని మనం పోరాటం చేసామో తెలంగాణలో, ఈ రోజు ముప్పై రెండు మెడికల్ కాలేజీలు వచ్చినాయండి. అనేక జిల్లా కా- జిల్లా కార్యాలయాలు వచ్చినాయి, అంటే కలెక్టరేట్ కార్యాలయాలు, కలెక్టర్ ఆఫీసులు వచ్చినాయి.
సార్ ఆయన చేసిండు సార్.
అదేవిధంగా అదే విధంగా అనేక అనేక గురుకుల అనే
చేయలేదని మేము అనట్లేదు.
ఎవ్వరు అనట్లేదు.
అనేక గురుకులాలు అనేక గురుకుల విద్యాలయ ఇప్పుడు అనేక గురుకులాలు వచ్చినాయి అనేకంగా. ఆ, అంటే ఒకటి కాదండి, మనం చెప్పుకుంటూ పోతే ఒడవనంత ఆ, అంటే చేసి పెట్టాడు అభివృద్ధి.
ఇప్పుడు ఫైనల్ గా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఎలక్షన్లల్లా ఈ అధికార పార్టీ వాళ్ళు గెల్ గెలుస్తారా లేకపోతే ఏది అనేది అది ఒకటి చెప్పండి మాకు.
ఏది అని అంటే ప్రజలు నిర్ణయించుకోవాలి. ఇది ప్రజలు ఆ, ప్రజల కోసం వచ్చిన ఎలక్షన్ ఇది. ప్రజలు నిర్ణయించుకొని బీసీలకు నలభై రెండు శాతం యాభై శాతం ఆ ఏదైతే డిక్లరేషన్ ఇచ్చిర్రో ఆ యాభై మంది బీసీలను గెలిపించుకుంటా అంటే ఈ ప్రజలు గెలిచినట్టు, లేదంటే ఆ నాయకులే గెలిచినట్టు.